తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లాలో పల్లెనిద్ర కార్యక్రమం కొనసాగుతోంది. శనివారం సూళ్లూరుపేట మండలం దావదిగుంట గ్రామంలో జరిగిన కార్యక్రమంలో Naidupeta DSP Chenchubabu పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు ట్రాఫిక్ అవగాహన కల్పించారు. ఎల్లవెల్లలా పోలీసులు ప్రజలతో కలిసి ఉండేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఫ్రెండ్లీ పోలీస్ పథకంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో డీఎస్పీ పాఠశాల విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. సూళ్లూరుపేట ఎస్ఐ బ్రహ్మనాయుడు, పోలీసు సిబ్బంది, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇప్పుడు బైక్లో ఏం చేయాలి? బైక్లో బైక్లో ఏం చేయాలి? పెట్రోల్ పోయాలి. మన బాడీలో మంచినీళ్ళు పోయాలి. పెట్రోల్ పోయాల్సిన బండిలో డీజిల్ పోసామనుకో ఏమైంది? మన బాడీలో నీళ్లు పోయాలి, పాలు పోయాలి. ముందు పోసామనుకో ఒక ఇరవై ఏళ్ళకి తాగి తాగి ఎవరు చెడిపోయారు. ఎవరు చెడిపోతే ఏమైంది? ఎంత ఎంతన్నా అమ్మా నాన్న ఉన్నా ఎంత డబ్బులు ఇచ్చినా అది కూడా మనకు, అవునా? కాబట్టి బాగున్నప్పుడే దాన్ని విలువ చేసుకోవాలి. డిపార్ట్మెంట్ కాకుండా పక్క డిపార్ట్మెంట్ అయినా మాట్లాడతాం ఎవరితోనైనా, సరేనా? జాగ్రత్త పద్ధతిగా ఉండండి. ఏమన్నా అవసరం అయితే మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. కానీ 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 పర్లేదు. జిల్లా తిరుపతి జిల్లా S P Harshavardhan Rao sir instructions మేరకు జిల్లా వ్యాప్తంగా పల్లెనిద్ర కార్యక్రమం చేస్తూ ఉన్నాం. పల్లె నిద్రలో ఈ సూళ్లూరుపేట మండలం దావత్గుంట విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ గ్రామస్తులతోటి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళకి వాళ్ళకి ఏమైనా ఎప్పుడూ అవసరమైనా కానీ పోలీసులు ఎల్లవేళలా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటామని, వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ కానీ లేకపోతే వాళ్ళకి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండటానికి, లేకపోతే మిగతా విషయాలు ఏదన్నా వాళ్ళకి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కానీ ఇలాంటి వాటి మీద అవగాహన కలిగించడానికి, జనంతో కలిసి జనంతో వాళ్ళకి ఎలాంటి సంకోచం లేకుండా ఏదైనా పోలీసుని సంప్రదించడానికి ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఉండటం కోసం ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఈ ఊళ్ళో గ్రామ పెద్దలు, యువకులు, విద్యార్థులు అందరూ కలిసి మాట్లాడటం జరిగింది. వాళ్ళకి ఎప్పుడు ఏమైనా అవసరమైతే పోలీస్ శాఖ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది.